అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. கூடாரை வெல்லும் சீர் கோவிந்தா உந்தன்னை பாடி பறை கொண்டு யாம் பெருசம்மானம் நாடு புகஷம் பரிசனால் நன்றாகா சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே பாடகமே என்ற நய பல்கலனம் யாமணிவோம் ஆடையிடுப்போம் அதன் பின்ன பால் சோறு மூடனை பெய்து முழங்கை வழிவாரா கூடியிருந்து குளரெந்தேலோரெம்பாవాయ్. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ. గోపికలు అడిగిన వాటన్నింటినీ స్వామి ఇచ్చినాడు. తరువాత ఇక మీ వ్రతానికి ఫలమేమిటి అని అడిగినాడు. అప్పుడు గోపికలు తాము పొందగోరిన ఫలమును ఈ పాశురములో వివరిస్తున్నారు. కళ్యాణ గుణములు గల ఓ స్వామి, నీ దయ వల్ల పర అను వాద్యమును పొందెదము, ఇచ్చెదను అన్నారు కనుక ఇక చేతులకు గాజులు, బాహువులకు దండకడియములు, కర్ణాభరణములు, కాలియందలు మొదలుగు అనేక ఆభరణములను మేము దాల్చవలెను. మంచి చీరలు ధరించవలెను. తరువాత పాలు అన్నము మునుగునట్లు నెయ్యి పోసి ఆ మధుర పదార్థము మోచేతి వెంబడి కారుచుండగా నీతో కూర్చొని హాయిగా భుజించవలెను అనుచున్నారు గోపికలు. భగవత్ సంశ్లేషము నుండి భగవానుని దివ్యమంగళ విగ్రహమును కళ్యాణ గుణములను అనుభవించుటయే ఈ వ్రతము యొక్క ఫలము. దానికి సూచకముగా పాలు, అన్నము, పంచదార, నెయ్యి కలిపిన మధురమైన పదార్థమును శ్రీకృష్ణునితో కలిసి భుజించవలనని కోరినారు. ఈ పాశురము మొదలు 3 పాశురములలో శ్రీకృష్ణుని గోవిందా అని కీర్తించినారు. దీని వలన కూడా గోపికలు కోరినది భగవత్ సంశ్లేషమే అని తెలియచున్నది. భగవానుని యొక్క గుణాతిశయమును చూచినవారు, అత్యంత భక్తియుక్తులు గలవారు సర్వేశ్వరుని సమీపించుట యుక్తము కాదని దూరముగా నుండగోరుదురు. అట్టివారికి తమ సౌశీల్యమును చూపి వారి స్పర్శయే తనకు ధారకమని చెప్పి తన దివ్యమంగళ విగ్రహ సౌందర్యమును చూపి వారిని భగవానుడు వశపరుచుకొనును. ఆచార్యులు సర్వేశ్వరునకు మనతో కలిసడి అవకాశమును కల్పింతురు. కావున ఆచార్యుల యందు సర్వేశ్వరునకు ఎక్కువ కటాక్షము. గోపికలతో కృష్ణుడు కలయునట్లు ఘటకములైనవి గోవులు. ఉదాసీనులై ఉండు వారిని ఆళ్వారాచార్యుల సంబంధమును కలిగించి స్వామి వశపరుచుకొనును. గోపికలు పర అను వాద్య విశేషమును పొందుట తమకు సన్మానముగా తలచుచున్నారు. భగవత్ కటాక్షముచే ఆనందము నొందిన వారిని చూచి లోకులు ఆనందించవలెనని గోపికలు కాంక్షించుచున్నారే కాని తమ కీర్తికాంక్ష కాదని ఎరుగవలెను.
ఆచార్య సమాశ్రయణము ద్వారా భగవత్ సమాశ్రయణము చేయకోరిన ప్రపన్నులు ఆచార్యునిచే పంచసంస్కార పరులై మంత్రోపదేశమును పొంది స్వస్వరూపమునందవలెనని ఆచార్యులు వారి చేతికి కంకణము కట్టుదురు. ఇది హస్తాభరణము. భుజములకు అలంకారముగా శంఖచక్రములు ధరింపజేతురు. ఇది భుజాభరణము. ప్రపన్నుడు ఆచార్యుని ద్వారా వినుడి రహస్యములు మూడు. మొదటిది తిరుమంత్రము. ఇది ఆత్మస్వరూప జ్ఞానమును కలిగించి ఆత్మస్వరూపమును దిద్దును. ఇవే చెవిదిద్దులు. చెవికి పైభాగమున పెట్టుకొనడి కర్ణపూరములు భోగచిహ్నములు. ఇవి రెండు ఉండును. రెండవ రహస్యమగు ద్వయమునందు రెండు వాక్యములుండును. అవియే కర్ణపూరములు. కాలి అంద చరమశ్లోకము. భగవంతుడే ఉపాయము అని నమ్మి ఇతర ఉపాయములను విడచి సర్వేశ్వరుని చేరుటయే ఈ మంత్రార్థము. దీనికి హేతువైన ఆభరణముగా అందెను కోరుచున్నారు. ఇట్లు జ్ఞాన భక్తి వైరాగ్యములను కోరినారు. ఆప్తగుణములెన్నియున్నను భగవచ్చేషత్వ జ్ఞానము లేనినాడు ఆత్మకు శోభ లేదు. అది ఏ వస్త్రము. ఇంతకాలము వీరు పాలు నేయి మొదలగు వాటిని విసర్జించినారు. వ్రత సమాప్తి అయినది కనుక గోపికలు భోగదశ నొందినారు. అందులకే పాలు, అన్నము, నేయి, పంచదార కలిపి ఆ మధుర పదార్థమును నీతో కలిసి భుజింపవలెనని శ్రీకృష్ణుని కోరినారు. భగవత్ కళ్యాణ గుణములే పాలు. కళ్యాణ గుణ పరిపూర్ణమగు భగవత్తత్వము ఆహారము. నిరతిశయ ప్రీతి నేయి. దానితో కలిసి అనుభవించుటయే ముక్త పురుషుడు పొందడి బ్రహ్మానుభవము. అది మధురాతి మధురము. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.